మనల్ని విడగొట్టాలని చూస్తే మనం విడిపోతామా ఏంటి, చెప్పుడు మాటలు వింటామా ఏంటి అంటూ శివాజీకి లెక్చర్ పీకుతున్న పల్లవి ప్రశాంత్. అయితే ఇక్కడ ఆ రూమ్లో చూసుకున్నట్లయితే ప్రియాంక, శోభా శెట్టి, అమర్దీప్ వీరందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు. శివాజీ ఎవరిని సపోర్ట్ చేశాడు చూడు క్యాప్టెన్సీ టాస్క్లో, అక్కడ తను చాలా టఫ్గా ఆడుతున్నాడు అంటూ తన కోసం ఎవరు మాట్లాడకుండా ఎవరి కోసమే శివాజీ మాట్లాడేస్తున్నారు. ఇక ప్రశాంత్ అన్న ఎవరన్నా ఇంకా శివాజీ మాట్లాడతాడు, ఇక వాడి మాటలే వీళ్ళిద్దరూ వింటారు అంటూ శోభ అయితే డిస్కస్ చేస్తూ ఉంటుంది. ఆ మాటల్ని విని ప్రియాంక ఇలా అంటుంది, శోభ ఇలా డిస్కస్ చేస్తుంది అని శివాజీ దగ్గరికి వెళ్ళి చెప్తారు. చెప్పడంతో ఇక శివాజీ అయితే ఒరే వాళ్ళు ఎన్ననుకుంటే మనకెందుకురా, బిగ్ బాస్ చూస్తున్నాడు, ప్రేక్షకులు చూస్తున్నారు, వాళ్ళు నచ్చినట్లు అనుకుంటే మనకెందుకు, మన మీద మనకి నమ్మకం ఉంది, మనమేంటో ఆడియన్స్కి తెలుసు, అందుకే ఇక్కడ వరకు వచ్చాం, ఇక అదే నమ్మకంతో ముందుకు వెళ్దాం, కంటెస్టెంట్స్ ఏమనుకుంటున్నారు అనేది మనకెందుకు, ఆడియన్స్ ఎలా చూస్తున్నారు అనేది మనకి కావాలి అంటూ శివాజీ ఇచ్చి పడేశాడు.